హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Aahi and Aayu vlogs. ఈరోజు మనము చాలా సింపుల్గా palli chutney ఎటువంటి బ్రేక్ఫాస్ట్కైనా కూడా ఎలా చేసుకోవచ్చో చూద్దాము. అయితే నేను ఈ వీడియోలో రెసిపీ గురించి మాత్రం ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకోవట్లేదు, ఎందుకంటే నార్మల్గా palli chutney అనేది ఎలా చేసుకోవాలో చాలామంది చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు కదా. సో నేను ఈ వీడియోలో పల్లీల యొక్క బెనిఫిట్స్ ఏంటి అనేది మాత్రం చెప్పాలి అని అనుకుంటున్నాను అనమాట. అయితే పల్లీలు తింటే చాలామందికి హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, లేకపోతే బాడీలో కొలెస్ట్రాల్ పెరుగుతుంది, బరువు పెరుగుతుంది, ఇలాంటి భయాలు మనలో చాలామందికి ఉంటాయి కదండి. అయితే అదంతా ఒట్టి అపోహ మాత్రమే. అయితే ఇప్పుడు మనము 100 గ్రామ్స్ పల్లీలు తీసుకుంటే దాంట్లో 567 క్యాలరీస్ శక్తి వస్తుంది. ఇందులో కార్బోహైడ్రేట్స్ వచ్చేసి 17 గ్రామ్స్ ఉంటాయి. అలాగే ప్రోటీన్ 25 గ్రామ్స్ ఉంటుంది. క్రొవ్వులు 45 గ్రామ్స్ ఉంటాయి. వీటిని అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటాము. అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటే మంచి కొవ్వులు అనమాట. ఇందులో ఫైబర్ వచ్చేసి 10 గ్రామ్స్ ఉంటుంది. ముఖ్యంగా ఫోలిక్ యాసిడ్ అనేది 90 మైక్రోగ్రామ్స్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి పల్లీల్లో ఉండే పోషక గుణాలు. అయితే పల్లీల్లో 45% కొవ్వు ఉంటుంది అని అనుకున్నాం కదా, ఇందులో 80% అన్సాచురేటెడ్ ఫ్యాట్. అన్సాచురేటెడ్ ఫ్యాట్ అంటే తెలుసుగా, మంచి కొవ్వులు అనమాట. అయితే ఇందులో కొలెస్ట్రాల్ వచ్చేసి 0 ఉంటుందండి. అయితే కొలెస్ట్రాల్ గురించి చాలామందికి అవగాహన లేక పల్లీల్లాంటి నూనె వచ్చే అన్నిట్లో కూడా కొలెస్ట్రాల్ ఉంటుంది అని అనుకుంటారు. అయితే ఒక్క విషయము, న్యాచురల్గా దొరికే వాటిలో అంటే మనకి చెట్ల నుండి వస్తాయి కదా పల్లీలు, నువ్వులు లాంటి వాటిలో కొలెస్ట్రాల్ అనేది ఉండదు. ఒకవేళ మనము కొలెస్ట్రాల్ ఉన్నటువంటి పదార్థాలు ఏమైనా తిన్నా కూడా ఒకవేళ తిన్న తర్వాత పల్లీల పొడి కానీ లేకపోతే పల్లీల చట్నీ లాంటిది కానీ దేంట్లోనన్నా ఇంక్లూడ్ చేసుకొని తీసుకున్నాం అనుకోండి, ఈ పల్లీల్లో ఉండేటువంటి ఫైటోస్టిరాల్ అనేది మనం తిన్నటువంటి కొలెస్ట్రాల్ని మన బాడీలోకి వెళ్లకుండా అడ్డుకుంటుందన్నమాట. సో చూసారా, పల్లీలు మనకి కొలెస్ట్రాల్ని తీసుకురావడం కాదు, మన బాడీలోకి మన బ్లడ్లోకి కొలెస్ట్రాల్ని వెళ్లకుండా కూడా ఆపుతాయి అన్నమాట. సో పల్లీలు తీసుకోవడం వల్ల మన బాడీకి ఎటువంటి నష్టం జరగదు. అయితే పల్లీల్ని ఒక 6 to 8 hours నానబెట్టి తీసుకోవడం అనేది చాలా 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 మంచి పని. అలా నానబెట్టి తీసుకోవడం వల్ల దాంట్లో ఫైటిక్ యాసిడ్స్ అనేవి రిలీజ్ అయ్యి మన బాడీకి మంచిగా హెల్ప్ చేస్తుందన్నమాట. సో పల్లీల గురించి చెప్పుకుంటే ఇంకా చాలా ఉంది యాక్చువల్గా, కాకపోతే నాకు వీడియోలో ఎక్కువ టైం అయితే లేదు. సో చూసారుగా నా పల్లీల చట్నీ రెసిపీ ఎలా ఉంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చింది అన్నది నాకు డెఫినెట్గా కామెంట్స్లో చెప్పండి. And please support me, please do subscribe my channel. Thank you for watching.